నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. క్రీడాకారుల తయారీ కేంద్రంగా గోపాలపురం నియోజకవర్గం, ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ సహకారంతో గోపాలపురం నియోజకవర్గాన్ని క్రీడాకారుల తయారీ కేంద్రంగా తయారు చేస్తున్నామని గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా Devarapalli మండలము Duddukur Rangaraya Zilla Parishad High Schoolలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 69వ అంతర్జిల్లాల సెపక్ తక్రా ఛాంపియన్షిప్ పోటీలను ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు ప్రారంభించారు. ముందుగా జాతీయ పతాకాన్ని, క్రీడా పతాకాలను ఆవిష్కరించి క్రీడలను ప్రారంభించారు. అనంతరం క్రీడాకారుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే వెంకటరాజు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడలకు కూడా సమాన ప్రాధాన్యతను ఇవ్వాలని సూచించారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేసిన ఉపాధ్యాయ పోస్టుల్లో గోపాలపురం నియోజకవర్గంలో 15 మంది ఉపాధ్యాయులు క్రీడా కోటాలోనే ఉద్యోగులుగా రావటం ఆనందంగా ఉందని అన్నారు. క్రీడలను అభివృద్ధి చేసేందుకు ప్రతి గ్రామంలోని ప్రజలందరూ భాగస్వాములు కావాలని కోరారు. గ్రామాల్లో ఉన్న పెద్దలు క్రీడాకారులను దత్తత తీసుకుని వారు పూర్తిస్థాయి క్రీడాకారులుగా అభివృద్ధి చెందే విధంగా సహకారం అందించాలని కోరారు. ఉపాధ్యాయులు కూడా విద్యార్థులను క్రీడల వైపు మొగ్గు చూపే విధంగా తర్ఫీదునివ్వాలన్నారు. విద్యార్థులకు ఆటపాటలతో కూడిన విద్యను అందించే విధంగా ఎమ్మెల్యేగా బాధ్యతలు తీసుకుంటానని అన్నారు. నియోజకవర్గంలో చేపట్టిన ప్రతి కార్యక్రమానికి సహకారం అందిస్తున్న నాయకులకు ఎమ్మెల్యే మద్దిపాటి వెంకట్రాజు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు, ఉపాధ్యాయులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకెవరైనా పెద్దలు ఉన్నట్లయితే వేదికపైకి ఆశీర్లు కావాల్సింది కోరుచున్నాం. Okay, start program with. సరిగ్గా ఎవరైనా పెద్దలు ఉన్నట్లయితే దయవుంచి వేదికపై రావాల్సింది కోరుతున్నాం. We'll start our program with prayer. Vande Mataram. Please, all of you, please stand up. All of you. Take.
अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा द्राविड।
సాధనగా ఆహ్వానిస్తున్నాం. ముళ్ళపూడి శ్రీనివాసరావు గారు, 5వ వార్డు మెంబరు, గ్రామ పంచాయతీ. రామతులసి గారు, చైర్మన్, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ వారు సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఎంత సంతోషంగా మీట్ డిక్లేర్ చేశారో. వావ్, వావ్, అద్భుతం. అందరూ క్లాప్స్ కొట్టాలి గట్టిగా. మనం ఒలింపిక్స్ లో చూసాం, మళ్ళీ ఇక్కడే చూస్తున్నాం.
అంతా డబ్బు ఫైనాన్స్ అంతా సర్ది మా వెనకుండి మమ్మల్ని నడిపించిన పెద్దలు దొరాజీ గారికి మా పాఠశాల తరఫున, గ్రామ తరఫున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే thank you sir, thank you very much.
క్రీడలకి ప్రోత్సాహాలు ఇవ్వాలని చెప్పి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర, లోకేష్ గారి దగ్గర దగ్గరగా పనిచేసిన వ్యక్తిగా నాకు వాళ్ళ ఇరువురి యొక్క మనస్తత్వాలు తెలుసు. విద్యార్థుల వ్యవస్థలో కానీ విద్యా వ్యవస్థలో కానీ ఒక బలమైన మార్పు తీసుకురావాలని బలంగా కోరుకునే వ్యక్తులు. అందుకే చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గ కూర్పు జరుగుతున్నప్పుడు లోకేష్ గారిని అడిగినప్పుడు, లోకేష్ గారు విద్యా వ్యవస్థను ఆయన కోరుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది, ఇది చాలా ప్రక్షాళన చేయాలి, ఇది చాలా పెద్ద అంశము, ఎంత ప్రక్షాళన చేసినా కానీ మార్పును చూపించడం అనేది చాలా సంక్లిష్టత. ఎందుకంటే విద్యా వ్యవస్థలో ప్రక్షాళన చేస్తే ఆ ఫలాలు మనకి కనిపించడానికి కొన్నేళ్ల పాటు కనుక్కుంటుంది. వేరేదనుకోండి, బిల్డింగ్లు కట్టేస్తే, రోడ్లు వేసేస్తే చూపించిన మార్పుని వెంటనే ప్రజలు చూడగలుగుతారు, చేసిన మార్పుని. కానీ విద్యా వ్యవస్థలో అనేది మార్పు తీసుకొస్తే అది కనపడడానికి చాలా కాలం కనపడుద్ది. ఒక మంచి ఉదాహరణ ఏంటంటే, మంచి ఉదాహరణ అనకూడదు, ఒక చెడు ఉదాహరణ ఏంటంటే, ఈరోజు చాలా వేదికల మీద నేను చెబుతున్నది, నన్ను కూడా మానసికంగా బాగా బాధ పెట్టే అంశం ఏంటంటే ఆత్మహత్యలు. ఈ దేశంలో, ఈ సమాజంలో, ఈ రాష్ట్రంలో అత్యధికమైన ఆత్మహత్యలు జరుగుతున్నాయి. ఒక మానసిక సంఘర్షణని, ఒత్తిడిని తట్టుకోలేక ఆత్మహత్యల వైపు వెళుతున్నారు. ఇది మూలాలు వెతికితే, మరియు ఇంకొక దురదృష్టకర అంశం ఏంటంటే, ఆత్మహత్యలు చేసుకుంటున్న వాడిలో ఎక్కువ మంది యువతీ యువకులే. అంటే మంచి వయసులో ఉండి ఎదగాలి, ఒక మంచి ఉన్నత స్థితికి చేరాల్సిన సందర్భంలో, కుటుంబంలో ఆనందాలు నింపాల్సిన సందర్భంలో వాళ్ళు ఒక తప్పుడు నిర్ణయాన్ని తీసుకుని జీవితాంతం కూడా ఆ తల్లిదండ్రులకి కడుపు కోతిస్తున్నారు. దీనికి ప్రధాన కారణాలు ఏంటంటే మళ్ళీ తల్లిదండ్రులే, పిల్లలు కాదు. మాకెప్పుడైతే చదువు అనేది స్టేటస్ సింబల్గా మా బిడ్డల్ని పలానా కార్పొరేట్లోనో పలానా చోటో పలానా లగ్జరీ బస్సుల్లోనో పంపించుకుని పలానా లగ్జరీ బిల్డింగ్స్లో మాకు పిల్లలకి చదువులు పెట్టాలి, ఆ స్కూల్కి గ్రౌండ్ లేకపోయినా పర్లేదు, నా పిల్లల్ని ఆడించకపోయినా పర్లేదు, వాళ్ళని ఏదో ఓవెన్లో పెట్టి వేడి చేస్తున్నట్టుగా 24 గంటలు పుస్తకాలకే పరిమితం చేసేయాలని బలంగా కోరుకునే తల్లిదండ్రులు కూడా ఉన్నారు ఈ సమాజంలో. పక్కింట్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా పిల్లాడిని పలానా చోట చదివిస్తున్నాం, పలానా ఇక్కడ కాదు చాలా దూరంగా పెట్టి చదివిస్తున్నాం, పెద్ద సిటీ పేర్లు చెప్పాలని ఒక ఆరాటం, ఆతృత.